YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ స్థానిక ఎన్జీఓ కాలనీ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి MLA doctor Dasari Sudha, MLA DC గోవిందరెడ్డిలు పూలమాల వేసి ప్రారంభించారు. బద్వేల్ నియోజకవర్గంలోని 7 మండలాల కార్యకర్తలు వైఎస్ఆర్ సర్కిల్ నుండి ర్యాలీగా బయలుదేరి స్థానిక ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఏవోకు వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విధ్వంసక పాలన జరుగుతుందని, సూపర్ 6 లాంటి అమలు కాని హామీలిచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ప్రజల్ని వెన్నుపోటు పొడిచారంటూ ఈ ర్యాలీలో municipal chairman Vakamalla Rajagopal Reddy, municipal vice చైర్మన్లు రాజపూడి సాయికృష్ణ, ఎర్రగొల్ల గోపాలస్వామి, మాజీ కూడా చైర్మన్ సింగసాని గురుమోహన్, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి సింగనమల వెంకటేశ్వర్లు, వైసీపీ మున్సిపల్ అధ్యక్షులు సుందర్ రామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ వెంకటేశ్వర అన్న రాని కురవా సాంబార్ కూడా పెట్టు. ఎవరు రాని.
మేరకు ఈరోజు ఒక ప్రొవిషన్ తీసుకున్నాము. దాంట్లో మీకు ఈ వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పిద్దామని వచ్చాం. వారు లేని కారణంగా బద్వేల్ తహసీల్దార్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారి ఆఫీసులో పనిచేసే ఏఓ గారికి ఈ వినతి పత్రాన్ని మేము సమర్పించడానికి వచ్చాము. ముఖ్యంగా మీకు ప్రభుత్వ అధికారులైన మీకు తెలియజేయడం ఏంటంటే, ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు, దీన్ని మీరు ప్రభుత్వ అధికారులుగా ప్రభుత్వ పెద్దలకు తెలియచేయాలని మా పార్టీ తరఫున మేము ఇక్కడికి ఇచ్చాం. మీకు అందరికీ తెలుసు, సూపర్ 6 హామీలు 6 హామీలు పెద్ద ఎత్తున మరి ఇచ్చారు. మరి అదేవిధంగా 143 వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మరి వాళ్ళు మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. దానివల్ల ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఈనాడు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రైతు భరోసా కార్యక్రమంలో
లాస్ట్ ఇయర్ ఎన్నికల ఫలితాలు విడుదలయ్యి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఈ రోజుకి 1 ఇయర్ అయింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఒక్క పెన్షన్ తప్ప ఇంకా ఏ హామీ కూడా నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజలను మోసం చేశారో అది ఆ విషయమై ఈరోజు ప్రజల పక్షాన మేమందరం కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో మా పెద్దలు డిసి గోవిందరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రజల తరపున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజలకు వీళ్ళు ఏ విధంగా వెన్నుపోటు పొడిచారు అన్నది కూడా ప్రజల దృష్టికి తీసుకురావడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళు అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఎన్నికల టైంలో అంతా ఏం చెప్పారు, జగనన్న అలివిగాని అప్పులు చేశారని చెప్పారు, 14 లక్షలు అన్నారు. తీరా అసెంబ్లీలో చూస్తే వాళ్ళు చూపించగలిగింది కేవలము 3,63,000 కోట్లు మాత్రమే. ఆ 3,63,000 కోట్ల కూడా 2,73,000 కోట్లు నేరుగా డీబీటీ రూపంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఏ విధంగా జగనన్న అందించారో కూడా మనం అందరం చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 లక్షలు అప్పు చేశారు 1 ఇయర్ కాలంలోనే. కానీ ఓన్లీ సామాజిక పెన్షన్ అది కూడా జగనన్న టైంలో 66 లక్షలకి ఇస్తే ఈరోజు అందులో కూడా కోత విధించి కేవలం సామాజిక పెన్షన్ ఇస్తున్నారు. ఆ సిలిండర్ అన్నారు, అది ఎంతమందికి వచ్చిందో ఎవరికి లెక్కలేదు.
కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. ఈనాడు మీకు ముఖ్యంగా నేను 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ముఖ్యంగా సూపర్ 6 అమలు, మీరు సూపర్ 6 అమల్లో 6 కార్యక్రమాలు మీకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఒకటి, రైతులకు 20,000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పారు. ఈ 2 సంవత్సరాలు, ఈ రోజు రేపటి నుంచి 2వ సంవత్సరం అయింది. 40,000 రూపాయలు ప్రతి రైతుకు ఇవ్వాలి. అది ఈ ప్రభుత్వం ఎగ్గొట్టినటువంటి విషయం. తర్వాత జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టినటువంటి అమ్మఒడి కార్యక్రమాన్ని ఇప్పుడు మరి తల్లికి వందనమని కార్యక్రమం పెట్టారు. ప్రతి బిడ్డకు కూడా చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. అది ఈనాడు అమలు జరగడం లేదు. మూడోది ఉచిత బస్సు. ఉచిత బస్సు ఇస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు. మనందరూ కూడా ప్రజలందరినీ ఏ విధంగా మోసం చేశాడో 14, 19లో 900 హామీలు ఇస్తే ఈనాడు ఈ సూపర్ 6తో పాటు 143 హామీలు ఇచ్చాడు. ఈ హామీలలో మరి ఈ వాగ్దానాల్లో ఈ ఉచిత బస్సు ఒకటి. అయ్యా, నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకందరికీ కూడా 3,000 రూపాయలు డబ్బులు ఇస్తా అన్నాడు. 12,36,000 పోయిన సంవత్సరం.